తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలకు ఆదివారం కన్నుల పండుగగా అంకురార్పణ జరిగింది. పుట్టమన్ను తీసుకొచ్చి శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి అమ్మవారి బ్రహ్మోత్సవాలకు అర్చకులు అంకురార్పణ వైభవంగా నిర్వహించారు.
అంకురార్పణ ఘట్టంలో ముందుగా భగవంతుని అనుజ్ఞ తీసుకుని షోడశోపచారాలు సమర్పించారు. సమస్తమైన విఘ్నాలు తొలగేందుకు విశ్వక్సేనారాధన నిర్వహించారు. ఆ తర్వాత స్థలశుద్ధి, ద్రవ్యశుద్ధి, శరీరశుద్ధి, ఆత్మశుద్ధి కోసం పుణ్యాహవచనం చేపట్టారు. పుణ్యమైన మంత్రాలను పఠించి కలశంలోని నీటిని శుద్ధి చేయడాన్ని పుణ్యాహవచనం అంటారు. సభా పూజలో భాగంగా భగవంతునికి సాష్టాంగ ప్రణామం సమర్పించి అనుజ్ఞ తీసుకున్నారు. యాగశాలలో ఎవరెవరు ఎలాంటి విధులు నిర్వహించాలనే విషయాన్ని ఋత్విక్ వరణంలో వివరించారు. అంకురార్పణ కార్యక్రమంలో ప్రధాన ఘట్టం మృత్సంగ్రహణం. అమ్మవారి ఆలయం వద్ద గల శుక్రవారపు తోటలో ఈశాన్య దిశలో ఈ కార్యక్రమం నిర్వహించారు. ముందుగా శ్రీ భూవరాహ స్వామివారిని ప్రార్థించి గాయత్రి అనుష్ఠానం, భూసూక్తం పారాయణం చేశారు. ధూపదీప నైవేద్యం సమర్పించి మాషాచోప బలిహరణ చేశారు. ఆ ప్రాంతాన్ని గోమూత్రం, గోమేయంతో శుద్ధి చేసి భూమాతను ఆవాహన చేసి వస్త్ర సమర్పణ గావించారు. భూమాత ఉద్వాసన అనంతరం పుట్టమన్ను తీసుకుని ఆలయానికి వేంచేపు చేశారు. యాగశాలలో వాస్తుదోష నివారణ కోసం హవనం నిర్వహించారు. ఆ తరువాత పాలికల్లో మట్టిని, నవధాన్యాలను ఉంచి పసుపు నీళ్లు జల్లి బీజవాపనం చేపట్టారు. అనంతరం నివేదన, బలిహరణ, నీరాజనం, మంత్రపుష్పం, తీర్థప్రసాద గోష్ఠి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో TTD EO Anil Kumar Singhal, JEO Veerabrahmam, CVSO KV Muralikrishna, ఆలయ పలువురు అధికారులు, భక్తులు పాల్గొన్నారు.